అసలు Success అంటే ఏంటి? మనం అనుకున్నది చేయడం, మనపై మనకి నమ్మకం ఉండడం, మన పేరెంట్స్ ముఖంలో చిరునవ్వు ఉండడం, అదే నిజమైన Success అంటే. విజయం ఎవరికి ఒక్క రోజులో రాదు, ఒక్క ప్రయత్నంలో ఎవరికి రాదు. విజయం అంటే ఓటమికి భయపడకపోవడం. ఒకసారి ఓడిపోతే అంతా అయిపోయిందని కాదు. ఓటమి మనకు ఒక పాఠం నేర్పిస్తుంది. ఓడిపోయాను అనుకోవడం తప్పు కాదు, మళ్ళీ ప్రయత్నించు అనుకోవడమే నిజమైన ఓటమి. అసలు Success అంటే హార్డ్ వర్క్. ప్రపంచంలో ఎవరైనా Success సాధించాలంటే వాళ్ళ వెనుక తప్పకుండా కష్టం ఉంటుంది. Example A P J Abdul Kalam, doctor B R Ambedkar, Tata, Bill Gates అలాంటి మహానుభావులు వాళ్ళందరూ ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. కానీ వెనక్కి మాత్రం తగ్గలేదు. అందుకే మనం కూడా గుర్తుపెట్టుకోవాలి, కష్టపడి పని చేస్తేనే విజయం వస్తుంది. మనం Success అవ్వాలంటే సమయం ఒకసారి వెళ్ళిపోతే తిరిగి రాదు. రోజుకి ఇరవై నాలుగు గంటలే అందరికీ సమయం. కానీ కొందరు ఆ సమయాన్ని వృధా చేస్తారు, కొందరు అదే సమయాన్ని ఉపయోగించి Success అవుతారు. Success అవ్వాలంటే ఈ రోజు నుంచే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. విజయానికి అత్యంత ముఖ్యమైనది ఆత్మవిశ్వాసం. నేను చేయగలను అనే నమ్మకం ఉంటే ఎంత పెద్ద Success అయినా సాధించవచ్చు. ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన మాట ఏంటో తెలుసా? నేను చేయలేను. ఈ మాట మనమే శత్రువులం అవుతుంది. అందుకే ఎప్పుడు ఇలా చెప్పాలి, నేను చేయగలను, నేను సాధిస్తాను, నేను Success అవుతాను. ఎప్పుడు నీ జీవితాన్ని ఏదో పోల్చుకోవద్దు. ఎవరో ముందుకు వెళ్ళాలని మనం ఓడిపోయినట్టు కాదు. మన ప్రయాణం మనదే. ప్రతి ఒక్కరికి తన టైం వస్తుంది, తన అవకాశం వస్తుంది. ఓపికగా ఎదురు చూడాలి, కష్టపడి పనిచేయాలి. విజయం అంటే సంతోషం. చివరిగా ఒక విషయం, విజయం అంటే కేవలం డబ్బు కాదు, పదవి కాదు. మన పని మనకు సంతోషం ఇవ్వాలి. మన విజయం ఇతరులకు ఉపయోగపడాలి. అప్పుడే అది నిజమైన విజయం. కలలు కనడం పెట్టుకోవద్దు, వాటిని ఎలా నిజం చేయాలనేది ట్రై చేయండి. విజయం మీ తలుపు తట్టకుండా మీ Success మీ తలుపు తట్టింది. నువ్వు ఇంకా నేర్చుకోవాలంటే వీడియో మొత్తం చూడు. ఇప్పటికీ నువ్వేదో పోరాటంలో ఉన్నావు, ఓడిపోయినట్టు అనిపిస్తుందా? కానీ ఈ వీడియో నీకోసమే. ప్రపంచంలో ఎవరు ఒక రోజులో విజయం సాధించలేరు. ఈరోజు వాళ్ళని చూసి వాళ్ళు లక్కీ అంటాం. కానీ వాళ్ళు చూసిన రాత్రులు, వాళ్ళు పడిన కష్టాలు, వాళ్ళు పడిన కన్నీరు. నువ్వు ఓడిపోయావా? నిన్నెవరైనా తక్కువగా చూసారా? నీ కలల్ని చూసి నవ్వారా? గుర్తుపెట్టుకో, నవ్విన వాళ్ళే ఒకరోజు నీ విజయాన్ని చూసి మౌనంగా నిలబడతారు. విజయం అంటే డబ్బు కాదు, విజయం అంటే పేరు కాదు. రోజు నిన్న కంటే మెరుగ్గా మారడం అదే విజయం. ఈ రోజు నువ్వు ఎర్లీ మార్నింగ్ లేచావా, పోరాడుతున్నావా, వదిలేయకుండా ప్రయత్నిస్తున్నావా, అయితే నువ్వు ఇప్పటికీ విజేతవి. సమయం ఆగదు, అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఈరోజు కష్టంగా ఉందని నీ కలలను వాయిదా వేస్తే రేపు నీ జీవితమే వాయిదా పడిపోతుంది. లే, మొదలుపెట్టు. ఈరోజే మొదలుపెట్టు. చిన్న అడుగు వేయి, వెనక్కి మాత్రం అస్సలు తిరిగి చూడకు. నీ శత్రువు ఎవరో కాదు, నేను చేయలేను అనే నీ ఆలోచన. ఈ రోజు నుంచే ఒక మాట చెప్పుకో నువ్వు, నేను చేయగలను, నేను మారుతాను, నేను సాధిస్తాను. ఈ కథ ఇంకా అయిపోలేదు, నీ సినిమా ఇంకా క్లైమాక్స్కి రాలేదు. ఇప్పుడు ఆగిపోతే నీ విజయానికి ప్రపంచం చూడదు. ఓడిపోవచ్చు, కానీ వదిలేయకు. ఒకరోజు నీ తల్లిదండ్రుల కళ్ళల్లో గర్వం కనిపిస్తుంది, నీ పేరు నీ ఊరిలో వినిపిస్తుంది, నీ కష్టం నీ కథగా మారుతుంది. ఆ రోజు రావాలంటే నువ్వు ఈ రోజు ఆగకుండా వెళ్ళాలి. నీ మాటలు నీ హృదయాన్ని తాకితే ఈ వీడియోని లైక్ చేయి. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు సాధించడానికి పుట్టావు, నువ్వు ఓడిపోవడానికి కాదు. ఇది నీ సమయం, ఇది నీ పోరాటం, ఇది నీ Success.